అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. శంకుచక్ర నామాలు ప్రేమ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసేసి మనకు ముగ్గు రాదనుకుంటారు చూడండి. శంకుచక్ర నామాలే కాదు, రకరకాల ముగ్గులు, డిజైన్స్ ఇట్లా ప్రేమ రూపంలో ఉంటాయి. ఇవి తెచ్చుకున్నామంటేనా మనకు ముగ్గు రానోళ్ళు కానీ ఈజీగా వేసుకోవచ్చు. మనకు టైం లేనప్పుడు కానీ ఆ ప్రేమను పెట్టేసి ముగ్గు పిండి మీద కానీ రుద్దినామంటే ముగ్గు పిండి వేసి బాగా డిజైన్స్ పడతాయి, ఎంతో అందంగా కానీ కనిపిస్తాయి. ఆ టైం లేనప్పుడు ముగ్గులు రావు అంటారు చూడండి, అప్పుడు కానీ ఆ విధంగా వేసుకోవచ్చు. ముగ్గు మనకు హిందువులకు ముగ్గు అంటేనే ఇష్టము, కానీ ఇంటికి అందం కానీ ఇంటి ముందర అందం కానీ లక్ష్మీ కళ కానీ మనకు ముగ్గుతోనే కదా ప్రారంభము. ఉదయం లేచినప్పటి నుంచి చెత్త నూకడం, కల్లాపు చల్లడం, ముగ్గు వేయడము మనకు హిందువులకు అది ముందు నుంచి ఉండే పద్ధతి. అది మన పెద్దల నుంచి మనకు వాళ్ళు చేసినారు, తర్వాత మనము అట్లే ఫాలో అవుతున్నాము, అందరం చేస్తున్నాం కదా. ఇవి వచ్చి దేవస్థానాల దగ్గర అమ్ముతా అంటారు చూడండి. నేను చూపించిన ప్రేమ అయితేనా నేను కొన్నప్పుడు 10 రూపాయలు ఉంది. ఇప్పుడు ఏమన్నా 2 రూపాయలు 3 రూపాయలు ఏమన్నా పెరిగిందేమో. అప్పుడు వచ్చే నేను కొనిండేది 6 సంవత్సరాల కింద కొన్నాను. ఇది వచ్చేసి ఇప్పుడు ఏమన్నా కొంచెం ఏమన్నా పెరిగిందేమో. దాంట్లో పెద్ద సైజు వస్తాయి, చిన్న సైజు వస్తాయి. ఎప్పుడన్నా నాకు టైం ఉన్నప్పుడు, దాన్ని టైం ఉన్నప్పుడు కాదు, నాకు వీడియో తీసే వాళ్ళు ఉన్నప్పుడు ఒక చేతిలో ఫోన్ ఉంటుంది కదా, అందువల్ల వేయలేకున్నాను. మీకు ప్రేమ అది వేసే విధానంగా చూపిస్తాలేండి. ఇది వచ్చేసి ఆదివారం రోజు ఇంకా పూజ అంతా అయిపోయినాయి. మనం వచ్చేసి మీల్ మేకర్ ఆలుగడ్డ కర్రీ చేసినాను. అది ఏ విధంగా చూపిస్తా చూడండి, ఎంతో రుచిగా ఉంది. దాంట్లోకి వచ్చి మిక్సీ జార్లోకి వచ్చేసి ఫస్ట్ అక్కడ పక్కన ఉన్నాయి మిక్సీ జార్ పక్కన, అది మీల్ మేకరు వేడి నీళ్ళు కాంచేసి మీల్ మేకర్లు వేసేసిన. మిక్సీ జార్లోకి వచ్చేసేసి 2 బిర్యానీ ఆకులు, గోడంబి, కొంచెం ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి వేయకూడదు దీనికి, చాలా తక్కువగా ఎండు కొబ్బరి. ఇప్పుడు గోడంబి ఎంత వేసినానో అంత ఎండు కొబ్బరి, మరి ధనియాలు, ఏలక్క, చెక్క, లవంగము మిక్సీ పట్టుకునేది ఫస్ట్ పౌడర్లాగా మిక్సీ పట్టుకొని, తర్వాత టమోటాలు నేను వచ్చేసి 3 టమోటాలు తీసుకున్నాను పెద్ద సైజువి, అవి కట్ చేసి వేసేసినాను. తర్వాత అల్లము, వెల్లుల్లి అంతా పేస్ట్ ఆడించుకునేది. మీకు కావాలంటే కొత్తిమీర దీంట్లోకి మసాలాకే ఆడించుకోవచ్చు, లేదనుకో కర్రీ అంతా అయిపోయినాక పైన అయినా వేయచ్చు, అది మీ ఇష్టం, ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు చేసుకోండి. ఈ విధంగా తర్వాత వచ్చి స్టవ్ వెలిగించేసి నేను పెట్టిండేది మట్టి కడాయి, దాంట్లోకి ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ కానీ పెద్ద సైజు రెండు తీసుకొని కట్ చేసి వేసేసినాను. తర్వాత ఆనియన్ రెడ్ అండ్ బ్రౌన్ అయిన తర్వాత పేస్ట్ ఆడిచ్చినాం కదా, ఆ పేస్ట్ కానీ వేసేసిన తర్వాత బాగా ఏం చేసినామంటే ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది చూడండి, అంతవరకు ఏగల అంతా ఏగితేనే ఈ కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఈ కూరలే కాదు, ఏ కూర అయినా కానీ బాగా రుచిగా ఉంటుంది. మనం మసాలా ఎంత వేయించితే అంత టేస్ట్ ఉంటాయి. కానీ వెజిటేబుల్స్ వేసిన తర్వాత కానీ బాగా వేయించి నీళ్ళు పోసి ఉడికిస్తేనే బాగా రుచికరంగా కూరలు ఉండేది, నిలువగానే ఉంటాయి. మన పెద్దలు చెప్పిండే విషయం ఇది, మనం అలాగే ఫాలో అవుతున్నాం అందరం, అంతేలేండి. దాంట్లోకి వచ్చేసి ఇంకా కర్రీ ఇంకా కారము, ఉప్పు, పసుపు, ఇంకా ఆ మూడే ఇలా కదా మనము ఆ మూడు వేసేసి ఇంకా బాగా మసాలా అయితేనా బాగా వేగేసింది. ఇది వచ్చేసి ఆలుగడ్డ వచ్చేసేసి కుక్కర్లో 3 విజిల్స్ ఇప్పించుకున్నాను. దాని తర్వాత తొక్క తీసేసేసి బాగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నాను. ఉర్లగడ్డ కానీ వెజిటేబుల్స్ కానీ ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేయండి. ఈ బొప్పాయి వచ్చేసి మన చెట్లోది ఫస్ట్ కాయి, అందుకు శివయ్యకి పెట్టేసేసి ఉదయాన్నే అవ కోసింటేనా ఉదయాన్నే పెట్టేసిండు, కానీ 8 గంటలకు కోసింది. సరేలే అనేసి సోమవారం ఉదయాన్నే శివయ్యకి పెట్టేసి, కార్తీక ఫస్ట్ సోమవారం కదా, శివయ్యకి ఫస్ట్ కాయి పెట్టేసిన తర్వాత కొద్దాంలే అనేసి అక్కడ కిటికీలో వచ్చేసేసి గాలికి పెట్టినాను. ఇంకా మీల్ మేకర్ వచ్చేసి స్టవ్ బాగా నీళ్ళల్లో వేసింటాం కదా వేడి నీళ్ళు, తర్వాత దాన్ని వడేసిన తర్వాత దాని నీళ్ళన్నీ పిండేసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి ఇంకొక స్టవ్ పైన పక్కన ఇంకో స్టవ్ పైన పెట్టేసినాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఏం చేయాల, ఆ నీరు అనేది ఇమిరితేనా మీల్ మేకర్లో, అప్పుడు మీల్ మేకర్ కర్రీ చేస్తే అదో రకంగా ఉండదు అంటా అంటారు చూడండి. మీల్ మేకర్ మా పిల్లలు తినరు, మా ఇంట్లో తినరు అంటా అంటారు. ఆ టేస్ట్ పోవాలంటే కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ మీల్ మేకర్ అనేది వేయించుకోండి. ఆ విధంగా వేయించుకోకపోవడం వల్ల అవి టేస్ట్ రాదంట. నేను కానీ నాకు తెలియనప్పుడు ఆ విధంగా చేస్తా అంటే ఈ విధంగా చేసుకుంటేనా బాగుంటుంది చూడండి. తర్వాత ఇంకా మీల్ మేకర్ కానీ వేగిన తర్వాత మసాలా అంతా వేగింది కదా, ఆ మసాలాలోకి మీల్ మేకరు ఆలుగడ్డ వేసేసినాను. బాగా దాన్ని కానీ మళ్ళీ 2 నిమిషాలు బాగా వేయించేసిన తర్వాత మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసేసుకొని దాన్ని మళ్ళీ 10 నిమిషాలు ఉడికించుకున్నాను. కర్రీ తయారైపోయింది. దానిపైన కొత్తిమీర కట్ చేసేసి కొత్తిమీర వేసేసినాను. మనం కొత్తిమీర అనేది మసాలా అన్నా వేసుకోవచ్చు, పైన ఈ విధంగా అన్నా వేసుకోవచ్చు. దాంట్లోకి చపాతీ చేసిన, చపాతీ కాదు చపాతీ కానీ పరోటా కానీ రొట్టి కానీ మరి వచ్చేసి దోశ కానీ కలర్ రైసులు కానీ బాగుంటాయి. మళ్ళీ రాగి సంగటి, జొన్న సంగటి కానీ బాగుంటుంది. వైట్ రైస్ బాగుండదు, చాలా చప్పగా అవుతుంది. నేను వచ్చేసి ఇంకా టిఫిన్ అయితేనా చపాతీ, మీల్ మేకర్, ఆలుగడ్డ కర్రీ చేసినా కదా. ఇంకా లంచ్కి వచ్చేసేసి కొంచెమే ఇంకా కర్రీ వచ్చేసి అంత కర్రీ చేసినా కదా, ఇంత కొంచెం మిగిలింది. ఈ కర్రీలోకి వచ్చేసి ఇంకా టమోటా రైసు, మళ్ళీ రైతా, ఈ కర్రీ పెట్టేసినాను. లంచ్కు నేను 1 గంటకు తినేస్తా కదా, అందుకు తొందర చేస్తాను. మరి వచ్చేసేసి ఇంక హాట్ కార్లో తీసి పెట్టేసిన. 2 గంటలకు మా వారు తింటా అంటే ఉండు వీడియో తీసుకున్నామని గుర్తొచ్చి అప్పుడు వీడియో తీస్తాను. మళ్ళీ సాయంత్రం వేళలో సంధ్య వేళలో సంధ్య గుమ్మాలు చెత్త నూకేసి ముగ్గులు పెట్టుకొని దీపారాధన చేసుకొని దేవాలయానికి పోయేసి ఇంకా రామాలయంలో దీపారాధన చేసేసి శివాలయంలో దీపారాధన చేసేసి ఇంక ఇంటికి వచ్చేళ్ళకే మనకు మామూలు 7:10కి వచ్చేస్తాను. 6:30కు పోతా, లేదంటే 6:20కి పోతా. కొంచెం చీకటి ఎక్కువ అవుతుంది కదా ఈ కాలం, చీకటి ఎక్కువ. అది కాక చినుకులు పడుతున్నాయి మాకు, పడతానే ఉన్నాయి చినుకులు. కాసేపు అట్లా తెరపిస్తుంది వస్తానే ఉన్నాయి. మనం శివాలయానికి కానీ ఎక్కడన్నా కానీ ఇట్లా దేవాలయాల్లో నాకు కొంచెం హెల్త్ బాగాలేక మంచం పైన పనుకున్నప్పుడు వచ్చేసి అప్పుడు అనుకుంటా అంటే నేను ఎప్పుడయ్యా మీ దర్శనానికి వెళ్ళేదనేసి ఎంతో బాధపడతా అంటే. చాలా మంది చంటి బిడ్డలు ఉంటారు, దేవాలయానికి వెళ్ళలేక పరిస్థితి ఉంటుంది, ఇట్లా హెల్త్ బాగాలేని వాళ్ళు కానీ ఉంటారు అనేసి నేను ప్రతిరోజు శివ దర్శనం కానీ నేను వెళితే మటుకు తప్పకుండా తీసి మీకు వీడియో తీసి చూపిస్తాను. ఎందుకంటే నాలాగా బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు, దర్శనానికి వెళ్ళలేని పరిస్థితి చాలా మందికి కానీ ఉంటుంది. అందుకు శివపార్వతులు దర్శనం చేసుకుంటారని వెళితే మటుకు తీస్తాను. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాం.